గల్లీ గణేశుడి వద్ద లోకల్ లీడర్ల హవా, తమ్మి ఖర్చంతా మాదే, విగ్రహం మొదలు నిమజ్జనం దాకా చందా రాస్తాం, అన్నదానం చేస్తాం, వినాయక ఉత్సవాలపై యూత్కు లోకల్ లీడర్ల భరోసా, స్థానిక ఎన్నికల వేళ ప్రజలకు దగ్గర అయ్యేందుకు ప్లాన్, గ్రామాల్లో ఇప్పటికే మొదలైన పొలిటికల్ హీట్, మండపాల వద్ద కలర్ఫుల్ ఫ్లెక్సీలు, హోర్డింగ్లు. ప్రతి గణేషునికి ఇట్లనే వస్తే బాగుండు, గణేషునికి కానీ ఏ పండుగకైనా. మన బోనాలకు కూడా బాగానే ఖర్చు పెట్టుకుర్రు హైదరాబాద్లో బోనాలకు. ఇంకా లోకల్ ఎలక్షన్లు వస్తాయి ఇప్పటి నుంచే అని చెప్పేసి ఒక దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మంది పెట్టుకున్నారు. ఇక ఇప్పుడు ఎలక్షన్లు స్థానిక సంస్థలు వస్తాయి అనగానే ఇక ఖర్చు అంతా మాదే. ఇప్పుడు ఏడికెళ్ళి వస్తాయి పైసలు? ఇంతకుముందు చందాలు రాయిర్రా నాయనంటే ఏమొత్తలేవు ఏమొత్తలేవు అని అనేది. ఇప్పుడు ఏడికెళ్ళి వస్తున్నాయి పైసలు? ఏడికెళ్ళి తీస్తారు బయటికి మరి? ఇప్పుడు తీస్తారు, ఎన్ని అంటే అన్ని తీస్తారు. పెట్టుకోర్రి, డీజే పెట్టుకోర్రి, పెట్టుర్రి, ముప్పై రెండు మందితో కలిపి బ్యాండ్ పెట్టుకోర్రి, ఎంత అంటే అంత మేము ఉన్నామంటారు. ఇక ఇట్లా ఉన్నారు. ఇట్లా ఇక ఈసారి మాత్రం ఖర్చు బాగానే ఉంటుంది వినాయకుల దగ్గర ప్రతి ఒక్కరికి. ఈ నిన్న మొన్న వర్షాలు వచ్చి కొద్దిగా డల్ అయ్యారు కానీ ఎట్లయినా తీసేటప్పుడు మాత్రం భయానకంగా ఉంటుంది, మామూలుగా తీయరు. ఈ బ్యాండ్లు ఇష్టం వచ్చినట్టు ఖర్చు కూడా విపరీతంగా ఉంటుంది ఈ వినాయకుని తీసేటప్పుడు. ఎందుకంటే మనది కాదు, వాళ్ళే ఇస్తున్నారు, రండ్రా అంటే రండ్రా, జనాలు కూడా అట్లా పోగవుతారు ఈసారి. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్లు కదా, ఈ ఎలక్షన్లల్లా అన్న ఇరవై మంది పొరగాళ్ళు ఉన్నారు, ఏమైంది ఇంకా రాలే అన్నా నేరే పంపిస్తున్నారా నాయన, ఇయ్యకుంటే మళ్ళీ లేని పరిచయం, రేపటి నాడు వాళ్ళు తిరగరు, సచ్చినట్టు ఇస్తారు. ఇప్పుడు మంచిగా తెలివితో వసూలు చేయరు తమ్మి గణేషుల దగ్గర ఉన్నోళ్ళు. ఈ కార్పొరేటర్లు పోటీ చేద్దాం అనుకుంటున్న వాళ్ళ దగ్గర బాగానే గట్టిగానే పైసలు ఉంటాయి. కనీసం ఒక్కొక్క మండపం ఒక్కొక్క లక్ష లక్ష వసూలు చేయరు, మినిమం లక్ష లక్ష వసూలు చేస్తే జర ఖర్చుల కన్నా ఉంటాయి. చందాలు వంగ మళ్ళీ లక్ష లక్ష వసూలు చేస్తే తీసేటప్పుడు బాగుంటుంది ఖర్చు. గణేషుని పెట్టి పది రోజులు అయిందా ఇంకో ఖర్చు ఉంటే తీసే రోజు కూడా అంతే ఖర్చు ఉంటుంది.